కేంద్రంలో ప్రతిపక్షాల మీద ఈడీ దౌర్జన్యం చేస్తుందని కూడా చాలా కాలంగా చూస్తున్నాం. గతంలో ఏదైతే మరి తెలంగాణ రాష్ట్రం సంబంధించి కూడా ఎమ్మెల్సీ కవిత మీద కూడా చాలా దౌర్జన్యం చేసి అక్రమ కేసులు బనాయించి జైలు కూడా పంపించారు. అదేవిధంగా చూసుకుంటే ఢిల్లీకి సంబంధించి కూడా ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి కేజ్రీవాల్ని కూడా వాళ్ళంతా కూడా జైలుకు పంపించే ప్రయత్నం చేసిరు. చివరికి జైలు జీవితం జైలు కూడా లెక్క పెట్టేటట్టయితే వీళ్ళు కుట్ర పన్నిన విషయం చాలామంది తెలిసిన విషయమే. మరి నిజ నిర్ధారణ కాకముందే వాళ్ళందరినీ కూడా రిమాండ్కి తరలించారు. అదేవిధంగా కేసులు బనాయించారు, జైలుకు పంపించారు. అదేవిధంగా మరి ఏ రోజుకైనా కూడా ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక రోజు వస్తుంది. మరి ఆ రోజు తెలంగాణలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి అంటే revanth reddy చాలా వ్యంగ్యంగా వెటకారంగా కూడా మాట్లాడిండు. ఏమని మాట్లాడిండు? తప్పులు చేస్తే జైలుకు పోతారు, తప్పులు చేసే జైలుకి వేరు, ఇంకా వివిధ రకాలుగా అవమానకర రీతిలో మాట్లాడిండు. మరి మీకు కూడా ఈరోజు వచ్చింది. ఈరోజు ఏదైతే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ కూడా మనీ లాండరింగ్ పాల్పడ్డారని కూడా ఏదైతే వాళ్ళకి సంబంధించిన పత్రికకు సంబంధించి కూడా అవకతవకలు చేసిరు, డబ్బులంతా కూడా తరలించిరని కూడా మరి మీ అగ్రనాయకులైనటువంటి రాహుల్ గాంధీతో పాటు సోనియా గాంధీ మీద కూడా మరి కేసు నమోదు చేసిర్రు. మరి త్వరలో కూడా వాళ్ళ మీద కూడా విచారణ చేస్తారు, వాళ్ళను కూడా జైలుకు పంపించే అవకాశాలు కూడా కనబడుతున్నట్టు విశ్వసనీయ సమాచారం. మరి మీరు కూడా అర్థం చేసుకోవాలి. గతంలో మరి కవిత, ఎమ్మెల్సీ కవిత విషయంలో కావచ్చు, కేజ్రీవాల్ విషయంలో కావచ్చు, మరి చాలా దారుణంగా మాట్లాడినప్పుడు మరి ఈరోజు మీరు చేస్తే మరి మీది న్యాయం ఎట్లా న్యాయం ఎట్లయితుంది? మరి ఈరోజు తెలంగాణకు సంబంధించి పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, అదేవిధంగా కొంతమంది కాంగ్రెస్ నేతలు ఈడీ ఆఫీస్ ముందట పోయి నిరసన తెలియజేస్తున్నారు. అంటే ఎట్లా తెలియజేస్తారు మీరు? ఆ రోజు తప్పెట్లయింది, ఈరోజు ఒప్పెట్లయితుంది? ఆ రోజు తప్పు అయింది, ఈరోజు ఎట్లా ఒప్పు అవుతుంది? ఒకసారి ఆలోచించాలి కదా. మరి ప్రతిపక్షాల మీద కేంద్రం ఎప్పటి నుంచో కక్ష కట్టిందని మొదటి నుంచి చెప్తూనే ఉన్నాం. మరి ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు అయినటువంటి ఏదైతే మరి వాళ్ళ నాయకుల మీద దాడులు చేస్తున్నప్పుడు, వాళ్ళను కేసులు పెడుతున్నప్పుడు, వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయిస్తున్నప్పుడు, వాళ్ళని జైలుకు పంపించినప్పుడు జరగని తప్పు ఇప్పుడు ఎట్లా ఇప్పుడు ఎట్లా తప్పు అవుతుంది? మరి వాళ్ళది చెప్పాలి కదా ఖచ్చితంగా. మరి ఈరోజు సోనియా గాంధీ మీద, రాహుల్ గాంధీ మీద కేసు అయింది. ఇది తెలంగాణకు సంబంధించినటువంటి పీసీసీ, అదేవిధంగా ఇతర కాంగ్రెస్ నాయకులు, ఎమ్మెల్యేలు. తెలంగాణ రాష్ట్రం నిండా మునిగిపోయినా ఏం కాదు, కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎవరైతుంటారో, మంత్రులు ఎవరైతుంటారో వీళ్ళంతా అధికారుల మెప్పు, అంటే పై స్థాయిలో ఉన్నటువంటి నాయకుల మెప్పు పొందాలి, లేకపోతే అగ్రనాయకుల మెప్పు పొందాలి, హైకమాండ్ మెప్పు పొందాలి, అది పదవులు పొందాలి. వీళ్ళ ఫస్ట్ స్ట్రాటజీ అది. వీళ్ళ ఫస్ట్ స్ట్రాటజీ ఏంటంటే ప్రజలకు మంచి చేసి నాయకునిగా ఎదిగే లక్షణం కాదు వీళ్ళది. ఎవరిని వాళ్ళని జోకే లక్షణం ఉంటుంది. వాళ్ళని ఏంటంటే వాళ్ళకు మంచిగా ఉండాలి, వాళ్ళకు చాలా మోచేతి కింద నీళ్ళు తాగుడు అంటారు కదా, ఆ విధంగా ఉండి వీళ్ళు పదవులు పొందాలి తప్ప ప్రజలకు పూర్తి స్థాయిలో న్యాయం చేసి వాళ్ళ ప్రజల మెప్పులు పొందేటట్టు అయితే వీళ్ళ ప్రయత్నాలు ఎప్పుడు కూడా ఉండే. ప్రజలకు వ్యతిరేక ధోరణిలో పనిచేసే ప్రయత్నాలు వీళ్ళే ఉంటాయి. మనం చాలా కాలంగా చూస్తున్నాం. ఇప్పుడు కాదు, అరవై ఏళ్ళ పై చిలుకు నుంచే మనం ఇలాంటి సిచ్యువేషన్స్ కాంగ్రెస్ పార్టీలో చూస్తున్నాం. ఇక మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అగ్రనాయకులైనటువంటి సోనియా గాంధీ, అదేవిధంగా రాహుల్ గాంధీకి సంబంధించి కూడా ఏదైతే వాళ్ళ మీద ఒక ఈడీ కేసు కూడా నమోదు చేసింది. మరి దాని మీద ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి తెలంగాణలో మాజీ పిసిసి అధ్యక్షుడు అనుకోవచ్చు, అదేవిధంగా ప్రస్తుత ముఖ్యమంత్రి revanth reddy ఎందుకు స్పందిస్తలేడు? ఇదే పెద్ద డౌట్. ఇప్పుడు బీజేపీ వాళ్ళు అదే అనుకుంటున్నారు, ఈయన ఎందుకు స్పందిస్తలేడని. మరి కాంగ్రెస్ నాయకులు అదే అనుకుంటున్నారు, బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, మేధావర్గం కావచ్చు, చాలామంది కూడా మరి revanth reddyకి సంబంధించి కూడా ఎప్పటికీ Sonia Gandhi is my mother, Sonia Gandhi is Telangana తల్లి, సోనియా గాంధీ విగ్రహం పెట్టాలి అని చాలా పెద్ద ఎత్తున ప్రకటన చేస్తాడు. రాహుల్ గాంధీ అనేది యువత దిశానిర్దేశంగా తీసుకోవాలి, ఆయన ఆదర్శంగా తీసుకోవాలని చెప్తాడు. ఆయన ఎంబడి ఉరుకుతాడు, ఆయన పాదయాత్ర చేస్తున్నప్పుడు ఆయనతో పోటాపోటీ ఉరికే ప్రయత్నం చేస్తాడు, ఆయన పొగుడుతాడు. మరి అట్లాంటి వ్యక్తి రోజు ఉన్నట్టుండి మరి అంత పెద్ద కేసు నమోదవుతుంది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులంతా కూడా ముక్కుమ్మడిగా నిరసన తెలియజేస్తున్నారు కేంద్ర ప్రభుత్వం మీద. మరి మీకు సంబంధించినటువంటి ఏదైతే ముఖ్యమంత్రి revanth reddyకి సంబంధించినటువంటి అగ్రనాయకులైనటువంటి సోనియా గాంధీ అంటే చాలా సందర్భాల్లో కూడా చెప్పిండు, మా అమ్మ, మా తల్లి, తెలంగాణ తల్లి సోనియా గాంధీని ఎవరన్నా ఏమన్నా అంటే నేను పాతాళాన్ని దొక్కుతా అని చెప్తాడు. మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో పాటు ఇతర నాయకులు కూడా మరి సోనియా గాంధీ మీద కక్ష పెట్టి ఈరోజు జైలు పంపించే ప్రయత్నం చేస్తున్నాడు. మరి ముఖ్యమంత్రి revanth reddy ఎక్కడున్నాడా అంటే ఆయన పోయి జపాన్లో ఉన్నాడు. మరి జపాన్లో ఉండి మరి ఏం చేస్తున్నాడు? మరి కనీసం దేనికో దేనికో ట్వీట్ చేస్తూ ఉంటాడు. మరి సార్ అందరికీ తెలిసిన విషయమే. ఈ మధ్య కాలంలో మరి ప్రతిపక్షాలను చూసి నేర్చుకుంటున్నట్టున్నాడు, చాలా వరకు ప్రతిదాన్ని కూడా ట్వీట్ చేస్తూ ఉంటాడు. మరి ఈ మధ్య కాలంలో మరి వాళ్ళిద్దరి మీద కేసు అయినటువంటి విషయాన్ని కూడా ఎక్కడ కూడా ట్విట్టర్లో కూడా ఖండించినటువంటి పరిస్థితి. దీని కాంగ్రెస్ నాయకులు ఉన్నటువంటి ఎవరైతే చాలా వరకు చర్చ నడుస్తుంది, మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుడా లేకపోతే బీజేపీ పార్టీకి సంబంధించిన నాయకుడా revanth reddy అర్థమవుతలేదు. మరి ఎందుకు ఈయన ఇట్లా వ్యవహరిస్తున్నాడు? మన అగ్రనాయకులు ఇద్దరు పోయి జైలు పోయే ప్రయ పంపే ప్రయత్నం వీలు చేస్తుంటే ఆడ మొత్తం దేశం మొత్తం కూడా కాంగ్రెస్ నాయకులంతా మొత్తం రచ్చ రచ్చ చేస్తుంటే తెలంగాణలో ముఖ్యమంత్రి revanth reddy జపాన్ పర్యటనలు ఈ టైంలో వేయండు. ఉత్తప్పుడేమో గా అది గడకోసారి హెలికాప్టర్లు పట్టుకొని వీళ్ళని కలవాలి వాళ్ళని కలవాలని ఢిల్లీ పట్టుకో ఢిల్లీకి ఢిల్లీకి ఉరుకుతూనే ఉంటాడు. మరి ఇప్పుడేమో పత్తకు లేడు ఏం లేడని చాలామంది అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మరి అందరూ అన్నట్టుగానే మరి బీజేపీ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి లేకపోతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి అని కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మరి ఒకసారి దీనికి సంబంధించి కూడా కాంగ్రెస్ పార్టీ బహిష్కరణ నేత బక్క జడ్సన్ కూడా స్పందించారు. మరి ఏం ఏం మాట్లాడుతున్నారు అని కూడా ఒకసారి చూద్దాం. మరి ఈడీ ఛార్జ్షీట్పై రేవంత్ ఎందుకు స్పందించలే? అత్యవసరంగా జపాన్ పర్యటన దేనికోసం? ఇక సీఎం ఒక కుట్రదారుడు, ఆయన సీఎంగా ఉండడు పార్టీకే కాదు, సీఎంగా ఉండు పార్టీకే కాదు, మళ్ళీ రండి, సీఎంగా ఉండు పార్టీకే కాదు, ఎవరికి రాష్ట్రానికి కూడా డేంజరేనంట.
ఓన్లీ ఈయన కాంగ్రెస్ ప్రభుత్వానికే నష్టం కాదు, రాష్ట్రం యావత్తు రాష్ట్రానికే నష్టం కలిగించే విధంగా పనిచేస్తాడని చెప్తున్నాడు. ఇక సీఎంని మార్చాల్సిన అవసరం ఉంది. ఏ రేవంత్ ఏదో కుట్రకు ప్లాన్ చేస్తుండు, దమ్ముంటే సీఎం పదవికి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి గెలువంటూ కూడా ఏదైతే బక్క జడ్సన్ అయితే వ్యాఖ్యలు చేసిండు. సార్ చాలా క్లారిటీగా చూడొచ్చు. ఎందుకంటే ఈడీకి సంబంధించిన రైడ్స్ చేస్తున్నారు వాళ్ళ ఇంటి మీద, అదేవిధంగా వాళ్ళ మీద కూడా కేసులు నమోదు చేస్తున్నప్పుడు మరి విచారణ జరిపేందుకు వాళ్ళు ట్రై చేస్తున్నప్పుడు ఇలాంటి సమయంలో మరి ఉన్నట్టుండి జపాన్ పర్యటనకు మరి revanth reddy వేయండి. ఇగో ఇక్కడ చాలా క్లారిటీగా చూడొచ్చు మనం. ఈ టైంలో revanth reddyకి మరి జపాన్లో ఏం పని ఉంటుంది అని కూడా ఆయన అడుగుతున్నాడు. మనం అడిగింది కాదు, బక్క జడ్సన్ గారు అడుగుతున్నారు. మరి ఈ జపాన్ సంబంధించి కూడా గత కొద్ది రోజులుగా మరి వీళ్ళు చెప్తుంది ఏంది, వీళ్ళు ఇస్తున్నటువంటి లీకులు ఏంటంటే రాష్ట్రానికి అప్పు ఎక్కడ కూడా పుట్టట్లేదు, ఏది అప్పు అప్పు ఎక్కడ కూడా పుట్టడం లేదు కాబట్టి జపాన్ కావచ్చు వివిధ దేశాలకు వెళ్ళి అప్పు తెచ్చుకునే ప్రయత్నం చే ప్రయత్నంలో భాగంగా విదేశ పర్యటనకు revanth reddy వెళ్తున్నాడు అంటున్నారు. మరి గతంలో కూడా revanth reddy ఏది మన ఒక దేశానికి వెళ్ళిండు కదా, అక్కడ ఎంత తెచ్చినా అన్నాడు, లక్షా డెబ్బై ఎనిమిది వేల కోట్లు లక్షా డెబ్బై ఎనిమిది వేల కోట్లు పెట్టుబడులు పట్టుకొని వచ్చినా అన్నాడు. ఈ అన్నిటితోటి తెలంగాణ మొత్తం కూడా అభివృద్ధి దిశగా ముందుకెళ్తుంది. ఇక్కడ ఉన్నటువంటి యువత కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఉపాధి దొరుకుతుంది. మేము చాలా పెద్ద ఎత్తున కృషి చేసినామని వీళ్ళంతా ఆనాడు ఏం చేసిర్రంటే హైదరాబాద్లో ఉన్నటువంటి ఎన్ని మెట్రో పిల్లర్లు ఉంటాయో, ఎన్ని బస్ షెల్టర్లు ఉంటాయో, ఎంత ఎక్కడ కానీ పబ్లిక్ ఏ ఏరియాలో ఎక్కువ ఉంటుందో ఆ ప్రతి ఒక్క ప్లేస్లో కూడా ఈ లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్లు కనబడేటట్టయితే మరి పెట్టి ఫ్లెక్సీలు ఆ రోజు మొత్తం యువ దిక్సూచట ఏదో ఏదో పెద్ద పెద్ద స్లోగన్స్ తోటి పెట్టిరు. అవన్నీ మనం చదవలేం. కానీ మరి లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్లకు సంబంధించి కావచ్చు, ఇప్పటి వరకు మరి ఇటుకపిల్ల కూడా ఎక్కడ పెట్టినట్టయితే ఇప్పటి వరకు కూడా చూడలే. ఆయన వేయచ్చు మరి నాలుగు నెలలు సుమారు అవుతున్నది. మరి ఇప్పటి వరకు ఎక్కడన్నా ఇటుకపిల్ల పెట్టిండా అంటే ఎక్కడ కూడా దిక్కున్న పరిస్థితులు కూడా లేవు. ఇక అది అట్లుండని, ఇక అదంతా సరే, అదంతా పక్కన పెడదాం. మరి దీనికి సంబంధించి మరి కేటీఆర్ కూడా ఒక వాక్ అంటే ఒక సెన్సేషనల్ కామెంట్స్ అయితే చేసిర్రు. ఏం చేసిర్రు అంటే, revanth reddy మౌనం ఎందుకు, ఎవరి సాయం చేయడం కోసం సైలెన్స్, అంటే ఎవరికి సాయం చేయడం కోసం silence, B R S working president K T R. Revanth Reddy ఎందుకు మౌనంగా ఉంటున్నావు, ఏ విషయంలో రాహుల్ గాంధీ సోనియా గాంధీకి నోటీసులు పంపిస్తే నువ్వు ఎందుకు సైలెంట్గా ఉంటున్నావు, నీ తెల అంటే నీకు సంబంధించి తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కూడా పూర్తి మొత్తంలో అందరు నాయకులంతా పోయి ఈడీ ఆఫీస్ ముందర ధర్నా చేస్తుంటే నువ్వు ఎందుకు స్పందిస్తలేవు, ఎవరి మెప్పు కోసం నువ్వు స్పందిస్తలేవు అని కూడా కేటీఆర్ అడిగిండు. అంటే నువ్వు అంటే మౌనం ఎందుకు, మౌనంగా ఎందుకుంటున్నాం అని కూడా అడిగినట్టు కూడా ఇక్కడ చూడొచ్చు. ఇక cm revanth reddy ఒక కుట్రదారుడని కాంగ్రెస్ బహిష్కరణ నేత బక్క జడ్సన్ అన్నారు. సీఎం రేవంత్ సీఎంగా ఉండటం పార్టీకే కాదు రాష్ట్రానికి కూడా డేంజర్ అని విమర్శించారు. ఈ రాష్ట్ర ఈ దేశం రాష్ట్రం కోసం ముఖ్యమంత్రిని మార్చాల్సిన అవసరం ఉందని చెప్పారు. రాష్ట్రంలోని పెద్ద పెద్ద కాంగ్రెస్ నేతలను రేవంత్ అనగదొక్కిండు అని ఆరోపించారు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వెనుక కుట్రలు పన్నుతున్నాడని ఆరోపించారు. ముఖ్యమంత్రి పదవి నుంచి ఆయన్ని తక్షణమే తొలగించాలని డిమాండ్ చేశారు. నేషనల్ హెరాల్డ్కు సంబంధించి మనీ లాండరింగ్ కేసులో సోనియా గాంధీ, రాహుల్ గాంధీలకు ఛార్జీస్ దాఖలు చేస్తే రేవంత్ స్పందించకపోవడం దారుణమన్నారు. ఇలాంటి సమయంలో వైఎస్ఆర్, సిద్ధరామయ్య లాంటి వాళ్ళైతే జపాన్ పర్యటన రద్దు చేసుకునేవారని తెలిపారు. ఇక ఓటుకు నోటు దొంగ క్రిమినల్ని ముఖ్యమంత్రి చేశారని ఇంకా పీసీసీ ప్రెసిడెంట్ కూడా చేస్తే వారు కష్టాల్లో ఉంటే జపాన్కు వెళ్ళడం ఏంటని ప్రశ్నించారు. దీని వెనుక పెద్ద కుట్ర ఉందని బక్క జడ్సన్ ఆరోపించారు. ముఖ్యమంత్రి సీట్లో కూర్చునే అర్హత రేవంత్ రెడ్డికి లేదని మండిపడ్డారు. ఆయన వల్ల రాష్ట్రం నాశనం అవుతుందని విమర్శించారు. ఇక రాష్ట్ర ప్రజలు అందరు గమనించాల్సిన అవసరం ఉందని చెప్పారు. రేవంత్కి దమ్ముంటే సీఎం పదవికి, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి గెలవాలని సవాల్ విసిరారు. అయితే ఆయనకు డిపాజిట్ డిపాజిట్ కూడా దక్కదని వ్యాఖ్యానించారు. కొడంగల్ ఎమ్మెల్యేగా రాజీనామా చేపించి ఉప ఎన్నికలకు వెళ్లాలని బక్క జడ్సన్ సవాల్ విసిరారు. ఇక revanth reddy మౌనం ఎందుకంటూ కేటీఆర్ కూడా అడిగినట్టు కూడా ఇక్కడ చూడొచ్చు. ఇక మరి తెలంగాణకు సంబంధించి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి revanth reddy మరి వాళ్ళకి సంబంధించి మరి ఏమని చెప్తాడు? తెలంగాణ తల్లి సోనియా గాంధీ, సోనియమ్మ సోనియమ్మ తెలంగాణకు కావచ్చు దేశానికి కావచ్చు పెద్ద అంటే అన్న అంటాడు. ఎవరు? రాహుల్ గాంధీ, యువతకు ఆదర్శం. మరి వీళ్ళు చేసిన పెద్ద మిస్టేకు, బ్లెండర్ మిస్టేక్ ఏంటంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి చాలామంది సీనియర్ నాయకులు అందరినీ కూడా వీళ్ళు ఏం చేసిరంటే వీళ్ళంతా కూడా నిర్లక్ష్యం చేసిరు, విస్మరించిరు. వాళ్ళ పార్టీ నుంచి వెళ్తామంటే కూడా వీళ్ళు ఎప్పుడు కూడా మరి సోనియా గాంధీ కావచ్చు, రాహుల్ గాంధీ కావచ్చు, ఎప్పుడు కూడా పట్టించుకున్న దాఖలాలు లేవు. ఇక చాలామంది సీనియర్ నాయకులు తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా ఇబ్బందులకు గురవుతున్నారు, మనోవేదనకు గురవుతున్నారు, మరి రేవంత్ సంబంధించి వాళ్ళ ఏదైతే వర్గం ఉందో ఆ వర్గం వల్ల ఎన్ని ఇబ్బందులకు గురవుతున్నారు అనేది కూడా ఒకసారి మనం చూద్దాం. ఇక తెలంగాణలో బక్క జడ్సన్ సంబంధించి కూడా చాలా వరకు ఈయన మొదటి నుంచి గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా వరకు యాక్టివ్గా ఉంటుండే, ప్రతి క్షణం కూడా అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని చాలా గట్టిగా ప్రశ్నించిండు. మరి ఈయన అధికారంలోకి వచ్చిన వెంటనే ఈయన మరి నేను పార్టీలో నుంచి వెళ్తున్నా అన్న కూడా వీళ్ళిద్దరు కూడా ఎప్పుడు కూడా పట్టించుకున్న దాఖలాలు లేవు. ఈయన పార్టీ నుంచి కూడా సస్పెండ్ కూడా చేసిరు. పైగా పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారని సస్పెండ్ చేసిండు. వ్యతిరేకంగా ఎందుకు మాట్లాడిందంటే తప్పిదాలను చూపెట్టే ప్రయత్నం చేసినప్పుడు వీళ్ళకు వ్యతిరేకంగా మాట్లాడడం అనిపించింది. సో ఈయనను పక్క పంపించారు. ఇక ఇంకొంతమంది ఇక ఇంకెవరు ఉన్నారు, ఇక పార్టీ కోసం ఇంకా చాలామంది ఉన్నారు. ఇంకా చెప్పుకుందాం మన ఇక జగ్గారెడ్డి సంబంధించి కూడా.
జగ్గారెడ్డి అయితే పార్టీని నమ్ముకునే ఉన్నాడు. మరి ఈయనను చాలా వరకు కూడా ఇప్పుడు ఉన్నటువంటి రేవంత్ వర్గానికి సంబంధించిన కొంతమంది నేతలే కాంగ్రెస్ పార్టీలో ఉండి నేను ఓడగొట్టిరని కూడా కథనాలు కూడా ఉన్నాయి. ఇక ఇంకొంతమంది గురించి ఇంకొంతమంది ఇక మధుయాష్కి మధుయాష్కి సంబంధించి కూడా చాలా సీనియర్ నాయకుడు, వీళ్ళతోటి చాలా వరకు సత్సంబంధాలు కలిగి ఉంటాడు. వీళ్ళకు revanth reddy కంటే కూడా చాలా దగ్గరైనటువంటి వ్యక్తి, వీళ్ళకు బాగా నమ్మకస్తుడైనటువంటి వ్యక్తి. మరి ఈ వ్యక్తి కూడా చాలా సందర్భాల్లో మరి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఏదైతే విధి విధానాలను ఎండగట్టే ప్రయత్నం చేసిండు. మూసి లాంటి పరిసర ప్రాంతాల్లో కూడా పర్యటించి ఖచ్చితంగా నేనే కేసు వాదిస్తే ఒకవేళ మీ దగ్గర కనుక వస్తే అని కూడా ఆయన చెప్పిన పరిస్థితులు చూసినాం. ఇలాంటి వ్యక్తులను కూడా ఓడగొట్టడానికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది వర్గానికి చెందినటువంటి వాళ్ళే ఈయన ఓడగొట్టినట్టు కూడా కొన్ని సందర్భాల్లో విన్నాం మనం. ఇక అదేవిధంగా చూసుకుంటే ఇక జీవన్ రెడ్డికి సంబంధించి జీవన్ రెడ్డి కురువృద్ధుడు, రాజకీయ కురువృద్ధుడు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత. మరి జీవన్ రెడ్డికి సంబంధించి కూడా చాలా వరకు మరి ఆయనకి ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ముఖ్యమంత్రి revanth reddy సంబంధించి ఎన్ని అనేక సార్లు కూడా అక్కడ జరుగుతున్నటువంటి పార్టీకి జరుగుతున్నటువంటి నష్టాన్ని తెలియజేసే క్రమంలో కూడా ఈయననే ఉల్టా ఈయనకు సంబంధించిన అనుచరుడిని అక్కడ హత్య చేయించినట్టు కూడా వార్తలు కూడా వచ్చినట్టు మనం చూసినాం. మరి జీవన్ రెడ్డికి సంబంధించి కూడా గత కొద్ది కాలంగా పార్టీ మీద అసంతృప్తిగా ఉన్నాడు. అదేవిధంగా పార్టీ చేస్తున్నటువంటి విధ విధానాలను అక్కడక్కడ ఆన్ స్క్రీన్ కాకపోయినా ఆఫ్ స్క్రీన్లో కూడా ఖండిస్తున్నటువంటి పరిస్థితి. ఈయన చాలా సందర్భాల్లో కూడా చెప్పిండు, కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఉన్నా మరి నాకు న్యాయం చేయట్లేదని కూడా చెప్తున్నాడు. అంటే చూడొచ్చు, కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్నటువంటి కొంతమంది ఏదో అంటే అంటే చోటా మోటా లీడర్లు ఏదో ఏదో కాదు, వీళ్ళు చాలా వరకు చాలా కాలంగా కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ గతంలో కూడా ప్రభుత్వాన్ని చాలా గట్టిగా ప్రశ్నించినటువంటి వాళ్ళు, ప్రజల్లో యాక్టివ్గా ఉండేటువంటి లీడర్లు. ఇలాంటి లీడర్లను మరి ఈరోజు రేవంత్ సంబంధించి ఏదైతే కొంతమంది revanth reddy సంబంధించి కొంతమంది మరి వీళ్ళను విస్మరించే ప్రయత్నంలో భాగంగా వాళ్ళ నిర్లక్ష్యం చేయడంతో మరి బక్క జడ్సన్ అయితే ఆల్రెడీ సస్పెండ్ చేసిండు. మిగతా చెందినటువంటి ఏదైతే నేను చెప్పినటువంటి పేర్లున్నాయి వాళ్ళందరినీ కూడా పంపించే ప్రయత్నంలో దిశగా భాగంగా మనకు అర్థమవుతుంది. చాలా వరకు కూడా చర్చలు కూడా నడుస్తున్నాయి. ఇక మరి revanth reddy సంబంధించి మరి ఏదైతే కాంగ్రెస్ పార్టీని కావచ్చు, సోనియా గాంధీని కావచ్చు, రాహుల్ గాంధీని కావచ్చు, వీళ్ళ నమ్ముకొని పనిచేస్తున్నటువంటి వాళ్ళను కూడా ప్రతి క్షణం కూడా నిర్లక్ష్యం చేస్తున్నారు. కేవలం కేవలం revanth రెడ్డికి సంబంధించి ఎవరైతే పనిచేస్తారో వాళ్ళకే పార్టీలో విలువ ఉన్నట్టు కూడా చాలా సందర్భాల్లో సీనియర్ నాయకులు ప్రత్యక్షంగా కూడా చెప్పినట్టు కూడా మనం చూసినాం. ఇక దీని గురించి కూడా కేటీఆర్ కూడా స్పందించిండు.
నేషనల్ హెరాల్డ్కు సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో ఈడీ కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీలపై ఛార్జీ షీట్ ఛార్జీషీటు దాఖలు చేస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఎందుకు స్పందించడం లేదని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రశ్నించారు. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ నేతలంతా విధుల్లోకి వచ్చి నిరసన తెలుపుతుంటే మరి రేవంత్ ఎందుకు మౌనంగా ఉన్నారని అడిగారు. ఇది తానొక్కడికే వింతగా అనిపిస్తుందా, రేవంత్కి ఇంకేమైనా ఆలోచనలు ఉన్నాయని కేటీఆర్ అన్నారు. అంటే మరి నాకు ఒక్కరికే వింతగా అనిపిస్తుందా, మరి రేవంత్ రెడ్డికి ఏమన్నా పార్టీలు మారే ఆలోచనలు, ఇంకేమన్నా ఆలోచనలు కొత్తగా ఏమైనా పుట్టుకొచ్చినాయని కూడా మరి కేటీఆర్ గారు కూడా ప్రశ్నిస్తున్నట్టు కూడా చూడొచ్చు. ఇక తెలంగాణకే కాదు, రాష్ట్రం అంటే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులంతా కూడా మరి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళకి సంబంధించి పార్టీకి సంబంధించి అగ్రనేతలు మరి ఇబ్బందులకు గురవుతున్నారు. అంటే మరి revanth reddy సంబంధించి విదేశ పర్యటన క్యాన్సిల్ చేసుకొని ఉండాల్సిన పరిస్థితుల్లో లేని విదేశ పర్యటన కల్పించుకొని మరి వెళ్ళిండని కూడా బక్క జడ్సన్ అయితే ఆరోపించారు. అదేవిధంగా చూసుకుంటే మరి ఏదైతే గతంలో అంటే రాజశేఖర్ రెడ్డి కానీ ఇంకా ఇతర నాయకులు ఉంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ విదేశ పర్యటన కూడా రద్దు చేసుకొని నిరసన కర నిరసన కార్యక్రమాల్లో ఖచ్చితంగా పాల్గొనేవారని కూడా బక్క జడ్సన్ అయితే చెప్తున్నట్టు మనం చాలా స్పష్టంగా చెప్తున్నాడు. అంటే పార్టీ కావచ్చు, ఇటు రాష్ట్రానికి కావచ్చు, revanth reddy చాలా డేంజర్ అని చెప్తున్నాడు. ఇక కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పెద్దలైన ఈ విషయం మీద పూర్తి మొత్తంలో ఆలోచించాలి. ఎందుకంటే revanth reddy పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు విదేశీ పర్యటనలోకి వెళ్ళడం ఎంతవరకు సమంజసం? గతంలోనైతే హెలికాప్టర్లో హెలికాప్టర్ల మీద హెలికాప్టర్లు వేసుకొని మరి ఢిల్లీకి ప్రయాణం అవుతుండే, చాలామంది వ్యతిరేకించడం కూడా ఏమాత్రం తగ్గకుండా వెళ్ళిపోయిండు. మరి వాళ్ళు ఇంత కష్టంలో ఉన్నా కూడా వదిలేసి వెళ్ళడం ఎంతవరకు న్యాయం ఆలోచించాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి.